మనకి పెద్ద పెద్ద దెయ్యాలు పట్టుకుని ఉంటాయి. ఎందుకంటే మనకి వెనకాల ఇందాకే చెప్పినట్టుగా కొండలను చూస్తుంటాం, రాళ్ళని చూస్తుంటాం, కానీ ఎవరిని చూడము? యేసు ప్రభుని చూడము. యేసు ప్రభుని చూడటం అంటే వాక్యమును ఏం చూడాలి మనము? దైవ వాక్యం ఏం మాట్లాడుతుంది చూడాలి. అంతేగాని మన పెద్దలు ఏం మాట్లాడుతున్నారు, మన సీనియర్లు ఏం మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు మీరంతా యవ్వన దశలో ఉన్నారు కదా, మరి నీకైతే ఇంకా వివాహం అవ్వలేదు. మరి ఇప్పుడు ఎప్పుడు బా ఎప్పుడు రక్షణ పొందాలంటే తప్పదు. ఇంకా ఎప్పుడు ఎప్పుడండి పాస్టర్ గారు పెళ్లి చేయాలంటే ఏం చేయాలి? బాప్తిస్మం ఇవ్వాలి కదా. అప్పుడు ఎలాగ ముంచుతాడు ముంచుతాడు కదా, అప్పుడు తీసుకుందాంలే, లేకపోతే ఎప్పుడో తీసుకుందాం, ఇప్పుడు అవసరం ఏముంది? దెయ్యం అనమాట అది. కానీ మరి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రసంగిలో రాయబడింది, నీ బాల్య దినములు ఎందే, నీ బాల్య దినములు ఎందే ఏం చేయాలి? ఏం చేయాలండి? సృష్టికర్తను స్మరణ.